అయితే జైల్లో రాత్రి Allu Arjun ఫుడ్ తీసుకోనట్లు తెలుస్తోంది. ఆఫీసర్స్ ఫుడ్ ఆఫర్ చేసినా అతను తీసుకోలేదని సమాచారం. అతనికి కొత్త రగ్గు దుప్పటి ఇవ్వగా సాధారణ ఖైదీలాగే నేల మీద పడుకున్నట్లు తెలుస్తోంది. పద్నాలుగు రోజుల రిమాండ్ విధించినప్పుడు న్యాయాధికారి ఆయన్ను ప్రత్యేక ఖైదీగా పరిగణించాలని ఆదేశించారు. అయితే ఆ సౌకర్యాలు జైల్లోకి వచ్చిన మరుసటి రోజు మాత్రమే అందుతాయి. Pushpa two cinema release టైంలో సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట ఘటనలో ఏ లెవెన్ గా Allu Arjun Arrest అయ్యారు. Allu Arjun pi one nought five, one one eight of one, read with three by five B N S sections కింద కేసు నమోదు చేశారు పోలీసులు. మొత్తం ఘటనలో పద్దెనిమిది మందిని నిందితులుగా చేర్చగా పది మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. మరో ఎనిమిది మంది పరారీలో ఉన్నారు. థియేటర్ పార్ట్నర్ రామరెడ్డి ఏ వన్గా, ఏ త్రీగా థియేటర్ మరో భాగస్వామి సందీప్ ఉన్నారు. నిన్న మధ్యాహ్నం తన నివాసంలో Allu Arjun అదుపులోకి తీసుకున్నారు చిక్కడపల్లి పోలీసులు. అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు తరలించి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆ తర్వాత గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేయగా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది కోర్టు. ఆ తర్వాత వెంటనే హైకోర్టు షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయితే Allu Arjun కు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసినప్పటికీ ఆర్డర్ కాపీని ఆన్లైన్లో అప్లోడ్ చేయడంలో ఆలస్యమైంది. చంచల్గూడ జైలు అధికారులు ఈ ఆర్డర్ కాపీని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కాపీని జైలు సూపరింటెండెంట్ పరిశీలించారు. అయితే అప్పటికే రాత్రి పదకొండు గంటలు దాటడంతో ఇవాళ ఉదయం Allu Arjun విడుదల చేశారు పోలీసులు. చంచల్గూడ జైలు నుంచి రిలీజ్ అయ్యాడు సినీ నటుడు Allu Arjun. Sandhya Theatre తొక్కిసలాట ఘటన కేసులో Allu Arjun నిన్న అరెస్ట్ అయ్యారు. బన్నీని రిసీవ్ చేసుకోవడానికి కుటుంబ సభ్యులు, ఫ్యాన్స్ జైలుకొచ్చారు. నిన్న రాత్రి బెయిల్ మంజూరైనా పలు కారణాలతో జైలు నుంచి విడుదల కాలేదు. సో ఆయన్ను అండర్ ట్రయల్ ఖైదీ మంజీరా బ్యారక్లో ఉంచారు. Allu Arjun కు ఖైదీ నెంబర్ సెవెన్ సిక్స్ నైన్ seven కేటాయించారు. రాత్రి పది గంటల వరకు జైలు రిసెప్షన్లో Allu Arjun ఉంచిన జైలు సిబ్బంది ఆ తర్వాత మంజీరా బ్యారక్లోని క్లాస్ వన్ రూమ్కు తరలించారు. అయితే జైల్లో రాత్రి Allu Arjun ఫుడ్ తీసుకోనట్లు తెలుస్తోంది. ఆఫీసర్లు ఫుడ్ ఆఫర్ చేసినా అతను తీసుకోలేదని సమాచారం. ఆయనకు కొత్త రగ్గు దుప్పటి ఇవ్వగా సాధారణ ఖైదీలాగా నేల మీద పడుకున్నట్లు తెలుస్తోంది. పద్నాలుగు రోజుల రిమాండ్ విధించినప్పుడు న్యాయాధికారి ఆయన్ను ప్రత్యేక ఖైదీగా పరిగణించాలని ఆదేశించారు. అయితే ఆ సౌకర్యాలు జైల్లోకి వచ్చిన మరుసటి రోజు మాత్రమే అందుతాయి.
Chanchalguda jail నుంచి నేరుగా జూబ్లీహిల్స్లోని గీతా ఆర్ట్స్ ఆఫీస్కు వెళ్లారు Allu Arjun. అయితే ఆయన ఇంటికి వెళ్తారని మొదట అనుకున్న గీతా ఆర్ట్స్ ఆఫీస్కు వెళ్లారు. Allu Arjun వెంట తండ్రి అల్లు అరవింద్, ఇతర కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇక్కడ కాసేపు గడిపిన తర్వాత ఇంటికి వెళ్తారని తెలుస్తోంది. చంచల్గూడ జైలు నుంచి నేరుగా జూబ్లీహిల్స్లోని గీతా ఆర్ట్స్ ఆఫీస్కు వెళ్లారు Allu Arjun. అయితే ఆయన ఇంటికి వెళ్తారని మొదట అనుకున్న గీతా ఆర్ట్స్ ఆఫీస్కు వెళ్లారు. Allu Arjun వెంట తండ్రి అల్లు అరవింద్, ఇతర కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇక్కడ కాసేపు గడిపిన తర్వాత ఇంటికి వెళ్తారని తెలుస్తోంది. చంచల్గూడ జైలు నుంచి రిలీజ్ అయ్యారు సినీ నటుడు Allu Arjun. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన కేసులో Allu Arjun నిన్న అరెస్ట్ అయ్యారు. అతన్ని రిసీవ్ చేసుకోవడానికి ఫ్యామిలీ మెంబర్స్, ఫ్యాన్స్ జైలుకు వచ్చారు. నిన్న రాత్రి బెయిల్ మంజూరైనా పలు కారణాలతో జైలు నుంచి విడుదల కాలేదు. సో ఆయన్ను అండర్ ట్రయల్ ఖైదీ మంజీరా బ్యారక్లో ఉంచారు. Allu Arjun కు ఖైదీ నెంబర్ సెవెన్ సిక్స్ నైన్ సెవెన్ కేటాయించారు. రాత్రి పది గంటల వరకు జైలు రిసెప్షన్లో Allu Arjun ఉంచిన జైలు సిబ్బంది ఆ తర్వాత మంజీరా బ్యారక్లోని క్లాస్ వన్ రూమ్కు తరలించారు.
They have received order copy from the High Court అండి. Despite receiving the order copy, they did not release. Now you should question the government and the department why they have not released the accused. High Court order is very specific that forthwith the moment you receive the order, you have to release అనేసి. Despite clear order, they did not release. Now they have to answer. We have to take further steps and legally what is permissible, we will take అండి.
What is what is the kind of, are we going to initiate any legal action regarding this delay?
Yes, yes, definitely, definitely, definitely. This is an illegal arrest, illegal detention. We will take le- legal steps అండి. Okay.
But as of now, he has uh, left from.
Yes, he has been released. No, no, he has, uh, we have moved an application అండి. Special category prison rules ప్రకారం స్పెషల్ కేటగిరీ పర్మిట్ చేసినారండి. We were only requesting the department to comply the High Court's order. They did not comply the High Court's order. High Court order was very, very specific that forthwith he was supposed, they were supposed to release him. They did not.
So you will you will you will further approach to High Court.
Definitely, we will take steps legally. What is permissible?
అయితే జైల్లో రాత్రి Allu Arjun ఫుడ్ తీసుకోనట్లు తెలుస్తోంది. ఆఫీసర్లు ఫుడ్ ఆఫర్ చేసినా అతను తీసుకోలేదని సమాచారం. ఆయన కొత్త రగ్గు దుప్పటి ఇవ్వగా సాధారణ ఖైదీలాగే నేల మీద పడుకున్నట్లు తెలుస్తోంది. పద్నాలుగు రోజుల రిమాండ్ విధించినప్పుడు న్యాయాధికారి ఆయన ప్రత్యేక ఖైదీగా పరిగణించాలని ఆదేశించారు. అయితే ఆ సౌకర్యాలు జైల్లోకి వచ్చిన మరుసటి రోజు మాత్రమే అందుతాయి. Pushpa two cinema release టైంలో సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట ఘటనలో ఏ లెవెన్ గా Allu Arjun Arrest అయ్యారు. Allu Arjun పై one nought five, one one eight of one, read with three by five B N S sections కింద కేసు నమోదు చేశారు పోలీసులు. మొత్తం ఘటనలో పద్దెనిమిది మందిని నిందితులుగా చేర్చగా పది మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. మరో ఎనిమిది మంది పరారీలో ఉన్నారు. థియేటర్ పార్ట్నర్ రామిరెడ్డి ఏ వన్గా, ఏ త్రీగా థియేటర్ మరో భాగస్వామి సందీప్ ఉన్నారు.